అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కీలకమైన నియోజకవర్గం Addanki నియోజకవర్గం గురించి మనం కొన్ని గ్రౌండ్ రిపోర్ట్స్ చూద్దాం. Addanki నియోజకవర్గం వచ్చేసి 5 మండలాలుగా విస్తరించి ఉంటుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అత్యధిక ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి మొట్టమొదటి నియోజకవర్గం Addanki నియోజకవర్గం. ఈ Addanki నియోజకవర్గంలో 5 మండలాలు. Addanki రూరల్ ఒక మండలం, కొరిశపాడు, పంగులూరు, బల్లికురవ, సంతమాగులూరు, ఇవి 5 మండలాలు ఉండేది. ఇది పూర్వం అంటే వైబ్రికేషన్కు ముందు 2004కు ముందు ఈ Addanki నియోజకవర్గం Addanki మండలంలో సగం గ్రామాలు కూడా Addanki నియోజకవర్గంలో లేవన్నమాట. అవి Addanki నియోజకవర్గం ఎట్లా ఉండేదంటే తాళ్ళూరు మండలంలో కొంత భాగం, ఎక్కడో ఉన్నటువంటి నాగులుప్పలపాడులో కొంత భాగం, పంగులూరులో కొంత భాగం, ఇలా మార్టూరులో కూడా కొంత భాగం, ఇట్లా కలిసి మద్దిపాడు మండలం, చీమకుర్తి మండలంలో కూడా Addanki నియోజకవర్గం వ్యాపించి ఉన్నటువంటి పరిస్థితులు నాటి రోజులు అనమాట. అయితే ఆ తర్వాత కాలక్రమేణా వైబ్రికేషన్ జరగటం, ఆ నియోజకవర్గాల అదే ఆ పునర్విభజన జరిగిన దాంట్లో భాగంగా Addanki నియోజకవర్గం అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ కూడా మారుతూ Addanki కూడా ఒక మండలం, అది ఏ మండలం అయినా కూడా మండలం కూడా పూర్తిగా ఒక నియోజకవర్గానికి వచ్చే విధంగా మార్పు చేయబడింది. సో ఇప్పుడు మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే అది గతంలో జరిగిపోయింది కదా, ఇప్పుడు ఎందుకని మనం ప్రశ్నించవచ్చు. కాబట్టి ఇప్పుడు విషయం ఏంటంటే Addanki నియోజకవర్గంలో గతం ఎప్పుడు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ ఒకసారి తెలుగుదేశం అట్లా గెలుస్తూ వచ్చాయి. కానీ ప్రస్తుతం అంటే 2009 కాడ నుంచి మనం ఇక్కడ చూస్తే ఇక్కడ gottipatiravikumar గారు Addanki ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితులు అనమాట. ఆయన ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి 2009, 2014లో Ysrcp నుంచి, 2019లో Tdp నుంచి పోటీ చేసి ఎక్కడ కూడా ఓడిపోకుండా గెలవడం జరిగింది. అదేవిధంగా ఆయన 2009లో ఇక్కడికి వచ్చే ముందుగానే 2004లో మార్టూరు నియోజకవర్గం, అది ఇందాక మనం చెప్పుకున్నట్టు నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా మార్టూరు నియోజకవర్గం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మార్టూరు నియోజకవర్గం, ఆ నియోజకవర్గం నుంచి అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసి ఇక్కడికి వచ్చారనమాట. అంటే సో ఇప్పుడు 2014, 2024 ఎన్నికలకు వచ్చాం. అంటే 4 దఫాలు ఎక్కడ కూడా ఓటమంటూ ఎరగకుండా వచ్చినటువంటి వ్యక్తి gottipatiravikumar అలియాస్ బుజ్జి. అయితే రవికుమార్ గురించి కాదు ఇప్పుడు మనం చేస్తున్నటువంటి వీడియో. ప్రస్తుతం అసలు ఏ మండలాల్లో ఈ గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం ఏ మండలాల్లో ఎక్కువ మనకి Ysrcpకి ఇప్పుడు ప్రస్తుతానికి మెజారిటీ లభిస్తుంది, ఏ మండలాల్లో Tdpకి ఉంది, ఒకవేళ Tdp వైసీపీ కాకుండా బ్యాలెన్స్డ్గా ఉన్నటువంటి ఆ మండలాలు ఏవని చెప్పుకోవడం కోసం మనం ఈ వీడియో చేస్తున్నాం అనమాట. అయితే పక్కాగా గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం చూస్తే మనం ఫస్ట్ సంతమాగులూరు తీసుకుంటే సంతమాగులూరు మండలం Addanki నియోజకవర్గంలో ఒక రకంగా మెయిన్ కీలకమని చెప్పుకోవాలి. ఎందుకంటే Addanki నియోజకవర్గం మెజారిటీ అంతా కూడా సంతమాగులూరు మండలం మాత్రమే డిసైడ్ చేస్తుంది Addanki ని. ఎందుకంటే అక్కడ చూడటానికి వాతావరణం అంతా కూడా ఒకవైపు ఉంటుంది, ఎలక్షన్ టయానికి ఇంకో వైపు మారిపోవటానికి అవకాశాలు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట. అయితే ఎప్పుడు కూడా రవికుమార్ అంటే గతంలో తీసేస్తే రవికుమార్ Addanki వచ్చిన దగ్గర నుండి ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఎక్కువ పర్సంటేజ్ మెజారిటీ అనేది రవికుమార్కు జరుగుతూనే వస్తూ ఉంది. అదనమాట అక్కడ పరిస్థితి. కొంచెం ఫ్యాక్షన్ ఏరియా అయినప్పటికీ కూడా ఆ రవికుమార్ వారు చూడటానికేమో అంత అక్కడ ఎక్కువ రెడ్డి సామాజిక వర్గం ఉన్నప్పటికి కూడా రవికుమార్కే అక్కడ ఫేవర్గా ఉందని చెప్పుకోవచ్చు. మెజారిటీ కూడా అక్కడి నుంచే ఉంటుంది. సరే, మెజారిటీ ఇదంతా నేను చెప్పను, అంటే నాకున్న గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం నేను చేస్తున్నట్టు సర్వే ప్రకారం చెప్తున్నట్టు విషయం అనమాట. ఇక తర్వాత బల్లికురవ చూసుకుంటే ఇప్పుడు కాదు, బల్లికురవ ఎప్పుడు కూడా ఏ నియోజకవర్గంలో మార్టూరులో ఉన్నప్పటికీ Addanki లో ఉన్నప్పుడు కూడా బల్లికురవ మండలంలో పూర్తి స్థాయిలో Tdpకే మెజారిటీ ఉంటుంది. అయితే రవికుమార్ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా పరిస్థితులు ఏంటంటే రవికుమార్కు అనుకూలంగా మార్చుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన గ్రానైట్ ఫ్యాక్టరీస్ కావచ్చు, వాళ్ళ ఊరికి అంటే అద్దనపూడికి బల్లికురవకి మార్టూరుకి దగ్గర అవినాభావ సంబంధాలు కలిసి ఉన్నటువంటి మండలాలు అనమాట. అందువల్ల ఏంటంటే కొంత వారికి రాజకీయంగా కాకపోయినప్పటికీ వారితో రిలేషన్స్ కొనసాగించేటువంటి ప్రాంతం బల్లికురవ మండలం. బల్లికురవ మండలంలో ఎన్ని జరిగినప్పటికి కూడా ఫైనల్గా అంతిమ తీర్పు అనేది Tdpకి మెజారిటీ ఉంటుంది. ఇది గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం తేలింది. అదేవిధంగా పంగులూరు ఏంటంటే ఒకప్పుడు గరటయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంచెం ఆ మండలంలో కొంచెం గరటయ్య గారి ఫేవర్గా ఉండటం ఎక్కువ మెజారిటీ జరిగేది. కానీ ఆ తర్వాత 50-50 ఛాన్సెస్, ఒకసారి కొంచెం వాళ్ళకి మెజారిటీ వస్తే ఇంకోసారి ఇంకోళ్ళకి ఇది అంటే టోటల్ మీద బ్యాలెన్స్డ్గా తీసుకోవచ్చు. అదేవిధంగా కోర్చిపాడు కూడా అంతే ఉంటుంది, కోర్చిపాడు కూడా బ్యాలెన్స్గానే ఉంటుంది. ఇక Addanki రూరల్ తీసుకుంటే Addanki రూరల్, Addanki టౌను మళ్ళీ కీలకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Addanki రూరల్ వచ్చేసి ఎక్కువగా అంటే రవికుమార్ లేనప్పుడు పరిస్థితి ఎక్కువ కాంగ్రెస్కు ఉంటే Addanki టౌను ఒక దఫాల్లో కాంగ్రెస్కు ఉండేది.
ఒక ఎలక్షన్లో Addanki టౌను Tdp కి బలం ఉంటే రూరల్ వచ్చేసి కాంగ్రెస్కి బలం ఉండేటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ Addanki టౌను అనేది కొంచెం క్రిటికల్గా ఉంటుంది. టౌను ఎటు మారితే అటు మెజారిటీ అనేది కూడా ఈ మధ్య కాలంలో వస్తుంది. అంటే రవికుమార్ ఇక్కడ Addanki ఎలక్షన్ చేసే దగ్గర నుంచి ఆ పరిస్థితులు ఉన్నాయి, గతంలో అయితే లేదు. గతంలో ఏంటంటే అప్పుడు ఈ మండలాలన్నీ లేవు. అప్పుడు విలేజ్ వైడ్గా అంటే వాళ్ళకి ఏ ఏరియా ఉంటుందో ఆ ఏరియా వైజ్గా అప్పుడు ఆ సమీకరణాలు అనేవి ఉండేవి అన్నమాట. సో తర్వాత Addanki రూరల్ తీసుకుంటే Addanki రూరల్లో విలేజెస్ వచ్చేసి ఏ గ్రామం ఆ గ్రామం మ్యాక్సిమం ఒక గ్రామంలో ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నప్పుడు కూడా ఒక గ్రామం అదంతా కూడా బ్యాలెన్స్డ్గానే ఉంటుంది. టౌన్ మాత్రం మారుస్తుంది. ఎందుకంటే టౌన్ ఎప్పుడు కూడా రెండు పక్షాలు, ఇరు పక్షాలు కూడా టౌను పూర్తి స్థాయిలో ఫైనాన్షియల్ మ్యాటర్ వచ్చేసరికి అందరికీ అన్ని ఓట్లకి అందరూ డబ్బులు సెటిల్ చేయాల్సిందే, లేకపోతే ఓట్లు అనేవి పడవు. సరే, ఎక్కువ మెజారిటీ ఎవరికి పడతాయి అనే తర్వాత విషయం. రెండు వైపుల నుంచి కూడా పూర్తిగా టౌన్లో ఎన్ని ఓట్లు అయితే ఉంటాయో అన్ని ఓట్లకు మొత్తానికి ఇరువైపుల నుంచే సప్లై జరగాల. అలా జరగకపోతే ఖచ్చితంగా ఎవరైతే అలా చేయలేకపోయారో వాళ్ళు ఖచ్చితంగా ఓటమి పాలవటానికి అందులో సందేహం లేదు, 100% జరుగు తీరుతుంది. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే టౌన్ మాత్రం ఈసారికి కొంచెం Tdp కి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సరే, టౌన్లో ఏం జరుగుతుందంటే వాస్తవానికి ఇన్నర్గా ఉన్నప్పటికి కూడా Tdp కే మెజారిటీ కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మొన్న మున్సిపాలిటీ అయితే కొంచెం వైసీపీకి వచ్చిందనే కానీ వాళ్ళంతా కూడా ఏంటంటే ఒక వేలాడే జీవితంలో ఉన్నారనమాట. అంటే యాంత్రికంగా అది ఏదో ఉండాలి కాబట్టి, అధికారం ఉంది కాబట్టి ఉండాలి, కానీ యాక్చువల్గా ఏంటంటే Tdp కే సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదంతా ఏంటంటే ఇప్పుడు కొత్త నాయకత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నటువంటి విధానం ప్రకారం వాళ్ళందరినీ వారి దగ్గర పెట్టుకోవాలి కాబట్టి ఇది ఇలా ప్రస్తుతానికి వీరితో అయితే ఉన్నారు. ఇటీవల కొన్ని జంపింగ్స్ జరిగినప్పుడు కూడా మళ్ళీ తిరిగి తీసుకురావడం, అసలు జంపింగ్లు జరిగారంటే ఆటోమేటిక్గా వాళ్ళ మనసులో ఉంటుంది, దాన్ని మీరు ఆపలేరు. మీరు తీసుకొచ్చినా తీసుకురాకపోయినా అక్కడ ఎవరు ఆపలేరు కదా. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ కూడా నెక్స్ట్ Tdp గెలవడానికి అవకాశాలు అయితే నా గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం కనిపిస్తుంది. కానీ కొత్తగా వచ్చినటువంటి హనిమిరెడ్డి గారు అయితే బాగా కష్టపడుతున్నాడు. అయితే మాత్రం రవికుమార్కు ఉన్నటువంటి లోపలగా ఉన్నటువంటి ఇన్నర్గా ఉన్నటువంటి పరిచయాలు కావచ్చు, రవికుమార్తో ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు కావచ్చు, ఆయన్ని గెలిపిస్తాయి అనేటువంటి ఒక నమ్మకం అయితే Tdp శ్రేణులు చర్చించుకుంటా ఉన్నారు. వాళ్ళు బయటకైతే వెళ్ళగక్కుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి మాకు ఎక్కువ మెజార్టీ తోటి 30 నుంచి 40 వేల మెజార్టీ తోటి అని చెప్పేసి కొంచెం వ్యంగ్యంగా మాట్లాడే పరిస్థితులు కూడా ఉన్నాయి. దాన్ని Ysrcp ఎంతవరకు ఛాలెంజింగ్గా తీసుకొని ఆ గెలుపు అనేది సాధించుకోవచ్చు అనేది మాత్రం కొంచెం టఫే. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి టాస్క్ అనమాట ఇది. మీరు అది చేసుకొని రావాలి. ఆయన కూడా అదే చెప్తా ఉన్నారు హనిమిరెడ్డి గారు, నాకు Addanki ని గెలిపించి నేను జగనన్న గిఫ్ట్ ఇవ్వాలనే ఒక కోణంలో ఉన్నారు. అయితే రవికుమార్ చేసినటువంటి గ్రౌండ్ వర్క్ అయితే వీళ్ళు చేయట్లేదని మాత్రం అర్థమైపోయింది. ఇంకా కొన్ని గ్రామాల్లో అయితే వీళ్ళు ఇంకా కలవని పరిస్థితులు అయితే ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా Addanki నియోజకవర్గంలో 106 గ్రామాలు ఉన్నాయి, 69 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఆ పాత నాయకత్వం ఏంటి, ప్రస్తుతం ఉన్న నాయకత్వం ఏంటి, ఎవరెవరు ఎటున్నారు అనేది ఒక డేటా అనేది అది కంపల్సరీ సీనియర్ కాబట్టి రవికుమార్ అయితే చేస్తూ ఉన్నారు. కానీ అట్లాంటి వాళ్ళందరినీ టచ్ చేయటం, హనిమిరెడ్డి గారు అయితే ఇంకా అట్లాంటి వాళ్ళని టచ్ చేయలేదనేది కొన్ని వినిపిస్తూ ఉన్నాయి. కొంతమందిలో అసంతృప్తి అయితే ఉంది. అంటే ఆయన వచ్చి కలవలేదని కావచ్చు, లేదా ఇంకా వేరే అంటే మమ్మల్ని పిలవలేదని కావచ్చు, అంటే ఆయన రావచ్చు, వీళ్ళు వెళ్ళి కలవచ్చు, ఇట్లా అంటే ఇక ఇవన్నీ పార్టీ ఇన్నర్ విషయాలు, అవన్నీ పార్టీ అధినాయకత్వం చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వారే చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే రేపు జరగనున్నటువంటి ఎలక్షన్లో వీళ్ళు ఎంతవరకు సక్సెస్ అవుతారని Addanki లో మొదటగా ఏం కావాలంటే ఈ పోల్ మేనేజ్మెంట్ చేసుకోవడం అనేది చాలా గొప్ప పని అనమాట. ఇది ఎవరైతే పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటారో ఆ వారికి మాత్రమే Addanki లో విజయం చెందుతారు. ఎందుకంటే ఈ పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకమైన విషయం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పోల్ మేనేజ్మెంట్ చేసేటువంటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు కనిపిస్తున్నారు మా సర్వే ప్రకారం. ఎందుకంటే ఒకటి Ongole sitting MLA Balineni Vasu same ఎట్లాగనే ఒక పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఏదన్నా ఓటర్స్ గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఇది ఎలా ఇవ్వాలి, ఏం చేయాలి అనే ఒక విషయం అయితే అది ఖచ్చితంగా బాలినేని వాసు అలా చేస్తాడనేది అది రాష్ట్ర స్థాయిలో కూడా పేరున్నటువంటి విషయం. అదేవిధంగా రెండో వ్యక్తి ఎవరంటే gottipatiravikumar. పార్టీలు వేరైనప్పుడు కూడా సేమ్ వీళ్ళిద్దరిది ఒకే ఆలోచన, ఒకే విధి విధానాలతోటి ఎలక్షన్ చేయటం, అంటే ఓట్లు వేయించడం, డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ అవి సెకండరీ, అవి తర్వాత మ్యాటర్. అసలు ఫస్ట్ మనం అనుకున్న టార్గెట్ని ఎలా జనాలకి ఎలా రీచ్ అవ్వాలి, ఎలా చెప్పాలి, ఎలా తెలియజేయాలనే విషయం ఉంది చూశారు. అదైతే ఖచ్చితంగా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే ఏ విధంగా అయితే అకౌంట్కి వెళ్తుందో సేమ్ యాజ్ it ఈజ్గా అదే విధంగా వీళ్ళు గత 20 ఏళ్ళ నుంచి అదే పనిలో ఉన్నారు. దీన్ని మరి నూతన నాయకత్వం, Addanki కొత్త నాయకత్వం మరి ఎలా తీసుకుంటుందో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే రవికుమార్కే కొంచెం ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని అయితే కాదు, అవకాశాలు అట్లా ఉన్నాయని చెప్తున్నాను. వీళ్ళు దాన్ని ఆ సమీకరణాన్ని మార్చుకోవడానికి అవకాశం అయితే ఉంది, దాన్ని మార్చుకోవచ్చు. ఇక తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎలా అనుకున్నా కూడా. మీరు ఏదైనా డౌట్ ఉంటే, నేను చెప్పిన దాంట్లో ఏదైనా పొరపాటు ఉంటే ఒక్క గ్రామాన్ని చూడబాకండి. ఇప్పుడు Addanki టౌన్ వాళ్ళకి Addanki టౌన్లో రాజకీయాలు రూరల్కి అవసరం లేదు, రూరల్ వాళ్ళు పట్టించుకోరు. రూరల్ రాజకీయాలు టౌన్ వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు వరకు అక్కడ చెప్పుకుంటారు. ఎందుకంటే ఈ పార్టీ కార్యాలయాల దగ్గర లోకల్ మీడియాస్ వాళ్ళు కావచ్చు, లోకల్ ఛానల్స్ వాళ్ళు, తర్వాత ఈ వెబ్ ఛానల్స్ అని, లేకపోతే పెద్ద ఛానల్స్ వాళ్ళు కావచ్చు, వీళ్ళు పార్టీ ఆఫీసుల దగ్గరికి వెళ్ళేసి వాయిస్ తీసుకోవడం ఇట్లా జరగటం. పార్టీ ఆఫీసుల దగ్గర తీసుకుంటే ఎవరు చెప్తారండి? ఎవరు చెప్తారు? వాళ్ళకే చెప్పేది. ఏ పార్టీ ఆఫీస్కి పోతే, తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి పోతే తెలుగుదేశం గెలిచిద్దని చెప్తారు. వాళ్ళ ఆఫీస్ దగ్గర అన్నం తింటా వాళ్ళ ఆఫీస్ దగ్గర కూర్చొని అది గెలవదని చెప్పడు కదా ఎవడైనా కూడా. ఆడి మనసులో వేరే ఉంటుంది. ఇలా ఏంటంటే ఆ ఓటరు ఎడ్యుకేటర్ అయ్యాడు. అంటే ఎడ్యుకేటర్ అంటే చదువుకోవటం అనేది, చదువుకోకపోయినప్పటికీ చదువుకున్నవాడి కన్నా చదువుకున్నాడు ఎక్కువ ఈ విషయాల్లో కొంచెం గమనిస్తూ జాగ్రత్తగా రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు Ysrcp ఆఫీస్కి వస్తే Ysrcpకి నేను మొన్న వెళ్ళాను ఇటీవల, ఈ పోల్ మీ అసలు ఏం జరుగుతుందో what is what అని చూద్దాం వెళ్తే అక్కడ వాళ్ళ భయం చేసేవాళ్ళు ఉంటారు. భయం చేసేవాళ్ళు అక్కడ కాదు ఉండాల్సింది, ఎక్కడ ఉండాలి? పబ్లిక్లో ఉండాలి. పబ్లిక్లోకి వెళ్ళి ఏమండి ఇప్పుడు కొత్త ఆయన వచ్చారు, అనివిరెడ్డి గారు వచ్చారు, లేకపోతే ఆల్రెడీ ఎమ్మెల్యే రవికుమార్ గారు ఉన్నారు, ఈయన ఎలా చేస్తున్నారు, ఏంది what is what, విధి విధానాలు ఏంటి అని అడగాల. అక్కడ కూర్చుంటే ఏమొస్తుంది? అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆ పార్టీకి చేస్తామని చెబుతారు. గతం నుంచి కూడా ఇదే కదా చెప్తుంది, అలానే చెప్తున్నారు. చివరికి ఎలక్షన్ నాటికి ఇంటికి పంపించేస్తున్నారు. సో ఇది కాదు, ఇట్లాంటి ఫేక్ సర్వేలు ఏది కాదు, గ్రౌండ్ రిపోర్ట్. అదే ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం Addanki నియోజకవర్గంలో 5 మండలాల మీద 106 గ్రామాలు ఉన్నాయి. 106 గ్రామాల్లో నాయకులు ఎటువైపు ఉన్నారు? ఈ 106 గ్రామాలని 106 మంది నాయకులు అంటే ఇద్దరిద్దరు ఉంటారు కదా, ఆ పార్టీకి ఈ పార్టీకి మెయిన్ వాళ్ళు ఇద్దరు ఉంటారు, వాళ్ళకి సబ్ జూనియర్స్ అంటే ద్వితీయ శ్రేణి నాయకులు ఉంటారు, తృతీయ శ్రేణి నాయకులు కూడా ఉంటాడు, ఒక్కొక్కడు వీళ్ళకి అడ్డం తిరిగేవాడు ఉంటాడు. ఇట్లాంటి వాళ్ళందరినీ మనం మేనేజ్ చేసుకోవాలి. మేనేజ్ చేసుకొని వాళ్ళందరినీ కూడా మన దగ్గరికి లాక్కొని పని చేసుకోవాలి. సరే, ఇవన్నీ ఏంటంటే కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియపోయి ఉండొచ్చు. అంటే నేను తిరిగిన గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం చెప్తున్నా. అంటే నా దగ్గర ఇంకా అంటే వీడియోలో వివరించడానికి లేదు, కానీ పోల్స్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం ఆ శాంపిల్స్ కూడా అన్నీ మేము సేకరించాము. అన్నీ సరే చూద్దాం మరి, ఏం చేద్దాం, 2024 ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి చూద్దాం అందరికీ సార్.